ఎంచక్కా ఉదయాన్నే 9 గంటలకి ఫామ్కి వచ్చి ఫామ్లో ఉన్న ఆ పని ఈ పని చేసుకుంటున్న మా జెరిడిన్ ఆంటీని కెలికి మరీ ఇలాంటి అల్లరి పనులన్నీ చేస్తూ ఉంటాము. చూడ్డానికి చిన్నపిల్లల అల్లరి చేష్టలు చేస్తూ మాలో కలిసిపోయిన ఈ ఆంటీ వయసు దగ్గర దగ్గర 55 సంవత్సరాలు దాటుంటుంది. ఆకుకూరలన్నీ హార్వెస్ట్ చేసి సగం బెడ్ ఖాళీ చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. బెండ, చిక్కుడు, టమాటో లాంటి కూరగాయ మొక్కలను కూడా తీసేసి బెడ్ని నెక్స్ట్ క్రాప్కి సిద్ధం చేస్తున్నాము. నా బెడ్లో ఏ చిన్న పని ఉందన్నా సరే సమ్మర్ ఆంటీ, జెరిడెన్ ఆంటీ నాకు సహాయం చేయడానికి వచ్చేస్తారు. నా చేతి చికెన్ కర్రీ అంటే వీళ్ళకి చాలా ఇష్టం. అలాగే గార్డెనింగ్ చేయడము, గార్డెనింగ్లో ఇతరులకు హెల్ప్ చేయడం కూడా వీళ్ళకి చాలా ఇష్టం. ఆగస్ట్లో పండే ఆకుకూరల్ని కమ్యూనిటీ కార్యక్రమంలో భాగంగా సింగపూర్లో లో ఇన్కమ్ ఫ్యామిలీస్కి, ఓల్డ్ పీపుల్కి ఫ్రీగా ఇవ్వాలని డిసైడ్ అయ్యాం. అందుకని ఆరోగ్యవంతమైన ఆకుకూరలను పండించడానికి సహజమైన పద్ధతిలో రోజువారీగా ఇంట్లో మిగిలిపోయిన కూరగాయల వేస్ట్ని తీసుకొచ్చి డైరెక్ట్గా బెడ్లోనే హోల్ చేసి ఈ వేస్ట్ని అందులో పెడుతున్నాము. ఆగస్ట్లో ఆకుకూరలను హార్వెస్ట్ చేయాలి అంటే జూన్లో మొలకలు నాటాలి. ఈలోపు ఈ 2 నెలలు కూడా బెడ్ ఖాళీగా ఉంటుంది కాబట్టి మట్టి బలాన్ని పెంచడానికి ఇలా సహజమైన ఎరువును తయారు చేస్తున్నాం అనమాట. ఈలోపు విత్తనాల్ని జర్మినేట్ చేయడానికి ట్రే కూడా సిద్ధం చేసేసుకున్నాను. ఇప్పుడే ఫామ్ నుంచి ఫ్రెష్గా హార్వెస్ట్ చేసిన కొత్తిమీరతో పాటు స్వీట్ పొటాటో లీవ్స్ ఇవి. స్వీట్ పొటాటోని ఉడకబెట్టుకునో కాల్చుకునో తినడం తెలుసు కానీ వాటి ఆకులను కూడా తింటారని సింగపూర్ వచ్చాకే తెలిసింది. ఇంతకు ముందు ఎప్పుడో మా ఆయన్ని పాలకూర తీసుకురండి అని స్టోర్కు పంపిస్తే ఈ స్వీట్ పొటాటో ఆకులను తీసుకొచ్చి ఇదే పాలకూర అని చెప్పడం నాకు గుర్తు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి సుమి.